మున్సిపల్ ఎన్నికల బరిలో బీఆర్ఎస్ పార్టీ తన దూకుడును ప్రదర్శిస్తోంది. పదహారో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా ధరావత్ జయసింగ్ శుక్రవారం తన మద్దతుదారులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించి మున్సిపల్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు ఆశీస్సులతో బరిలో దిగుతున్న ఆయనకు వార్డు ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా జయసింగ్ మాట్లాడుతూ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ వారి కష్టసుఖాల్లో పాలు పంచుకోవడమే నా లక్ష్యం. వార్డు ప్రజలు నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే పదహారో వార్డును ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. ఎర్రబెల్లి దయాకర్రావు సహకారంతో వార్డులోని పెండింగ్ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, భారీ సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. దయాకర్రావు గారి నాయకత్వం, దయాకర్రావు గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. పదహారో వార్డు నుండి బీఆర్ఎస్ పార్టీ తరఫున పదహారో వార్డు నుంచి బీఆర్ఎస్ పార్టీ తరఫున టికెట్ రావడం, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు సార్ నన్ను ఇక్కడ పదహారో వార్డుకు పోయి నిలబడాలి, నువ్వు ఆడ గెలుస్తావు, గెలిపిస్తారు మన వాళ్ళు అందరని చెప్పి నన్ను ఐదో వార్డు నుండి ఇక్కడ పంపడం జరిగింది. అందుకు నేను పదహారో వార్డు నుండి బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇక్కడ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నన్ను ఈ వాడలో ప్రతి ఒక్కరు అక్క, అన్న, తమ్ముడు, అమ్మ, చిన్నమ్మ అందరు కలిసి ఉన్నారు. వాళ్ళందరూ నన్ను ఆప్యాయతగా వాళ్ళు మా సొంత మనిషి లేక చూస్తున్నారు. అట్లనే ఇక్కడ ఉన్న నాకు అనుబంధం వాళ్ళు తెలుసు. ప్రతి ఒక్కడు నాకు ఇంతకుముందు ఉన్న వాళ్ళు క్లాస్మేట్స్ ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు. నేను గతంలో ఐదో వార్డులో పనిచేశాను కౌన్సిలర్గా. ఆడ గెలిచి నా తండలో మంచి అభివృద్ధి చేశాను. కాబట్టి నన్ను కూడా అదే నమ్మకంతో ఈ అబ్బాయి కష్టపడతాడు, బాగా ఉన్నాడు, బాగా మంచి పని చేస్తున్నాడు, ప్రజలకు బాగా కష్టపడుతున్నాడు అనుకొని దయాకర్రావు సార్ నమ్మకంతో నన్ను పదహారు వార్డు ఎస్టీ జనరల్ కావడంతో ఇక్కడ పంపడం జరిగింది. అమ్మ, మీ అందరికీ మాటిస్తున్నా, నేను మా తండలో ఎట్లా కష్టపడ్డానో అదే విధంగా ఇక్కడ కూడా ఈ వాడలో కూడా కష్టపడి మీ అందరికీ అందుబాటులో ఉంటానని, ప్రతి ఒక్కరికి ఏ రోజు అయినా ఎప్పుడైనా ఏ రాత్రి అయినా ఫోన్ చేసినా నేను అందుబాటులో ఇక్కడే ఉంటాను. ఆల్రెడీ నేను ఇక్కడే ఇప్పుడు మన పోలీస్ స్టేషన్కి వెళ్ళి బజార్లో నేను ఒక రూమ్ తీసుకున్నాను ఇల్లు ఉండడానికి కూడా. ఇక్కడే ఉండడానికి మీ అందుబాటులో ఉండడానికి నేను ఇక్కడ ప్రతిరోజు ఏ టైంకైనా నన్ను ఫోన్ చేసినా వచ్చి మీ అందుబాటులో సహకరిస్తా, మీ అన్ మీ బా కష్ట సుఖాల్లో కూడా పాలు పంచుకుంటా. మన బాజార్లో వార్డులో ఏమైనా మురికివాడ అయినా, ప్లస్ కాలువ అయినా, సిసి రోడ్ అయినా, ఇంకా మీ సమస్య ఏమైనా నేను దగ్గరుండి తీరుస్తానని మీకు చాలా హామీ ఇస్తున్నాను. నేను ఎంతో మున్సిపాలిటీ నుండి ఇంతకుముందు గతంలో చేసిన అనుభవాలు ఉన్నాయి. గతంలో ఐదు సంవత్సరాలు నేను చేశాను. ఆ అనుభవంతో చెప్తున్నా, మీ మీ వాడలో మీ కష్ట సుఖాలు పాలు పంచుకుంటానని. ఇంకోటి, నేను ఇక్కడ ఉండి ఏదైనా మీకు ఏ ఎలాంటి సహాయ సహకారాలైనా నేను చేయడానికి నేను ముందుంటాను. ఎందుకంటే నాకు వేరే ఏమీ లేదు, వేరే బిజినెస్ లేదు, ఏం లేదు. ఇదే రాజకీయము, ఇదే మీతోటి కలిసి ఉండడమే ఉంటుంది. కాబట్టి మీరు అందరూ మీ ఆ చల్లని ఆశీస్సులతోటి మీ పాదాభివందనాలు పెడుతున్నా, మీ చల్లని ఆశీస్సులతోటి నాకు కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని, ప్లస్ మీ అందరూ మీ ఆశీస్సులు అక్క అమ్మ అందరూ అందరికీ వేడుకుంటున్నా. మీ అందరు కలిసి నన్ను మంచిగా అధిక మెజార్టీతో గెలిపించుకుంటే మీ అందరికీ ప్రతి ప్రతి రోజు ఎల్లవెల్లలుగా నేను మీ ముందు ఉండి మీ మీ కష్ట సుఖాలు పాల్పంచి మీ ముందుండి మీ కష్టాలు ఏమున్నా రోడైనా ఏదైనా సాధి మీకు చేసి పెడతానని మాటిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.